Palnadu జిల్లా కొత్తపల్లిలో అక్రమ ఇసుక తరలింపు వివాదం చోటు చేసుకుంది. కృష్ణానదిలో అక్రమంగా జేసీబీలతో ఇసుక తరలింపుకు ట్రాక్టర్లు సిద్ధమయ్యాయి. క్వారీలో అక్రమ ఇసుక తరలింపు వాహనాలను స్థానికులు అడ్డుకున్నారు. రెండు జేసీబీలు, నాలుగు ట్రాక్టర్స్ ను స్థానికులు పోలీసులకు అప్పగించారు. అక్రమ ఇసుక మాఫియాకు చెందిన వ్యక్తికి స్థానికులకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
విఆర్ఓకి
మరి నువ్వేమన్నావు? పనిలో నువ్వు ఆ?
ఎవరన్నా ఎవరు అనలేదు సార్, ఎవరు అనలేదు, ఎవరు అసలు మేము
ఎవరు ఎవరు అన్నావు నువ్వు? ఊరుకో, మా దగ్గర రాళ్ళు కొడితే ఉద్యోగం రాలే, అర్థమైందా?
చూడు,
రాళ్ళు కొడితే ఉద్యోగం రాలే మాకేమి.
ఏమంటే చూడు.
ఒడ్డు మీద పునే దీపాకండి.
మాకు చెప్పలేదు యాంకర్ దగ్గరికి.